నవంబర్ పదహారో తేదీ నుంచి నవంబర్ ఇరవై రెండో తేదీ వరకు ఈ వారం వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. వృషభ రాశి వారు చూసుకున్నట్లయితే ఈ వారము సప్తమంలో రవి, బుధ, కుజుల సంచారము, లాభస్థానంలో శని, తృతీయ స్థానంలో గురువు ఉండడం వలన వ్యక్తిగతంగాను కుటుంబ పరంగాను శుభ పరిమాణాలు అనేవి చోటు చేసుకుంటాయి. ఇంకా పట్టిందల్లా బంగారం కూడా అవుతుంది. అనుకోకుండా ధనప్రాప్తి కలుగుతుంది. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలో బరువు బాధ్యతలు కూడా పెరుగుతాయి. ఇతరుల వ్యవహారంలో జోక్యం చేసుకోవడం మంచిది కాదు. ఆర్థిక ఆస్తి విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. నిరుద్యోగులకు మాత్రం మంచి మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కానీ ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థిక విషయాల్లో మాత్రము ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. కుటుంబ సభ్యుల మీద ఖర్చులు ఎక్కువగా పెడతారు. మరి ఈ వారము వృషభ రాశి వారికి మరిన్ని శుభ ఫలితాలు కలగాలి అంటే హనుమాన్ చాలీసా చదువుకున్నట్లయితే చాలా మంచిదని చెప్పవచ్చు.